చేగుంట మండల కేంద్రానికి చెందిన సీనియర్ జర్నలిస్టు కర్రె ప్రకాష్ ఇటీవల అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతి చెందిన విషయం తెలుసుకున్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. ప్రకాష్ మృతదేహంపై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో ప్రకాష్ చురుకుగా పాల్గొన్నారన్నారు. ఆయనతో గత 15 సంవత్సరాల నుంచి ఉన్న అనుబంధం మర్చిపోలేదని, ప్రకాష్ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్ని విధాలుగా అండదండలుగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మోదాం శ్రీనివాస్, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచుకట్ల శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి, జిల్లా నాయకులు రంగయ్య గారి రాజిరెడ్డి, డాక్టర్ రమేష్, సోమ సత్యనారాయణ, శ్రీకాంత్ యాదవ్, అలీ, ఎర్ర యాదగిరి, మురారి, సాయి తదితరులు పాల్గొన్నారు.
నిజంగా చాలా సంవత్సరాల నుంచి మాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఒక మిత్రునిగా మరి ప్రకాష్ని కోల్పోవడం చాలా బాధాకరం. ఒక మంచి జర్నలిస్టు, మరి ఈ గ్రామానికి కూడా మరి సర్పంచ్ నుండి వాళ్ళ అమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో సేవలు చేసిండు, ఉద్యమంలో ఉన్నాడు. మరి గతంలో ప్రతి ఏ ఉద్యమం చేసినా తెలంగాణ గురించి ఉద్యమ బాటలో ఎప్పుడు పిలిపించినా కానీ మరి చేగుంట మండలం నుంచి ముందుండి నడిపించిన మంచి నాయకుడు, యువ నాయకుడు. మరి నాకు దాదాపు 15-16 సంవత్సరాల నుంచి మరి చాలా సన్నిహితంగా దాదాపు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారైనా ఫోన్లో మాట్లాడేది. ఏ చిన్న విషయం ఉన్నా నా సలహాలు తీసుకునేది. మరి నిజంగా ఈరోజు ప్రకాష్ని కోల్పోవడం మాకు అందరికీ కూడా బాధాకరంగా ఉంది. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి ప్రగాఢ సంతాపాన్ని చెప్తూ మరి వారి కుటుంబ సభ్యులకు మా ఎప్పుడైనా కానీ మా అండదండలు ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను.